హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మరొక ఈజీ అండ్ టేస్టీ చట్నీ అయితే చూసేద్దాం. ఈ చట్నీ అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఐదే ఐదు నిమిషాల్లో అయిపోద్ది. ఇప్పుడు చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఈ పచ్చిమిర్చికి గాను ఆరు టమాటాలు మీడియం సైజు తీసుకొని ఇలా కట్ చేశాను. ఈ పచ్చిమిర్చి టమాటాని ఇవన్నీ కలిపి కళాయిలో వేయాలి. నేను దీనికి తాలింపు ఏం పెట్టట్లేదండి, అందుకనే కొంచెం నూనె అయితే ఎక్కువ వేస్తున్నాను. ఒక టీ స్పూన్ నూనె అయితే వేసుకొని ఇలా మంచిగా వేగనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా రెండు నిమిషాలల్లో వేగిపోతాయండి. ఇట్లా అయితే వేగిన తర్వాత వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఒక మూడు వెల్లుల్లి వేసాను. మీకు నచ్చితే మీరు కొత్తిమీర కూడా వేసుకోండి. మా పిల్లలకి ఇందులో కొత్తిమీర వేస్తే నచ్చదు, అందుకనే నేను వేయట్లేదు. మీకు ఆ ఫ్లేవర్ కనుక నచ్చితే వేసుకోండి. ఇంకా మగ్గిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు మిక్సీ అయితే పట్టుకోకండి, మన మొహానే చింది పడిద్ది. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మొత్తం ఇంకా మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. మనం దోశల్లోకి తినేటట్టయితే మెత్తగా పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ చట్నీని దోశల్లోకి కానీ చపాతీల్లోకి కానీ కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకొని అన్నంలో కానీ ఇంకా ఇంకా ఎక్కువ దేంట్లో టేస్ట్గా ఉంటుంది అంటే గుంట పునుగులల్లో చాలా టేస్ట్గా ఉంటుంది. ఇన్నిట్లో తినొచ్చండి. ఈ ఒక్క చట్నీ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.